Nalgonda జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలో నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు తెలిపారు. ఇక మున్సిపాలిటీలో ఇరవై వార్డుల్లో ప్రతి వార్డుకి సుమారు పది కోట్ల రూపాయలు నిధులు కేటాయించి అభివృద్ధి చేశామన్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో ఈ అభివృద్ధి పనులు చేశామని వెన్రెడ్డి రాజు తెలిపారు.
మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా మీ అందరి ప్రజల సహకారంతో ఎన్నిక కావడం జరిగింది. ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చే క్రమంలో వారి ఆకాంక్షకు అనుగుణంగా ఐదేళ్లుగా అందరిలో ఒకటిగా అభివృద్ధిని కాంక్షిస్తూ పనిచేస్తూ ముందుకు సాగడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు ఒక మంచి నాయకత్వ పటిమ, నీతి నిజాయితీతో కూడినటువంటి ఒక దిక్సూచి, విజన్ ఉన్న నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో చౌటుప్పల పట్టణాన్ని అన్ని హంగులు, మౌలిక సదుపాయాల కల్పన, ఆయన సహాయ సహకారాలతోటి ఎక్కడ లేని విధంగా చౌటుప్పల చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఒక నూట యాభై కోట్ల రూపాయలతోటి అభివృద్ధిని చేపట్టుకోవడం జరిగిందని గర్వంగా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను.